హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని, ఒక నలభై సంవత్సరాలుగా పట్టిన శని ఇదంతాను చూడు చూస్తుంటే, ఎందుకంటే ఇవాళ పోరంకి కావచ్చు, చెదురుమదురుగా రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా చెదురుమదురుగా హింసా సంఘటనలు చూస్తుంటే ఒకటే అర్థమవుతున్నది. ఎందుకంటే ఈ శని విరగడైపోవాలంటే ఈ ఈ ఈ ఎలక్షన్ ఫలి ఫలితాలు వచ్చే వరకు కాస్త ఊరుకో కాస్త ఓపిక పట్టుకుని ఉండాలి. తర్వాత దానంతట అదే అది. ఎందుకంటే ఇవాళ కొత్తగా వచ్చిన శని కాదు, నలభై సంవత్సరాలుగా వచ్చిన శని. ఈ హింస, ఎన్నికల్లో తాగు తాగుబోతు వెధవల్ని చేయటం, మనుషుల్ని ఎన్నికల్లో డబ్బులు కుప్పించటం, ఇవన్నీ కూడాను ఎప్పుడైతే ముఖ్యంగాను చంద్రబాబు చంద్ర ఎప్పుడైతే ఎనభై మూడు నుంచి ఎనభై మూడు కాదు తొం ఆయన తొంభై నాలుగు తొం తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి ఇట్లాగ మొదలైనాయి అన్నమాట. ముఖ్యంగాను అది వరకు ప ఎన్టీ రామారావుకి అర్థమయ్యేది కాదనమాట. ఎట్లా దీన్ని హ్యాండిల్ చేయాలి, ఈ హింసా ఘటనలను ఎలా చేయాలి, ఏంటి అనేది ఆయనకి హ్యాండిల్ చేయటం ఎలాగో తెలియలే. కానీ ఆయన వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తుంటే ఆయన కూడా మురిసిపోయాడు మొదట్లో కొంతకాలం. కాబట్టి ఈ డబ్బులు పంచటాలు, ఈ డబ్బులు నాసి ఒక అసలు మొత్తం మద్యం పంచటాలు, కొట్టుకోటాలు, తన్నుకోటాలు, చంపుకోటాలు, ప్రత్యర్థుల్ని ఎట్టబడితే అట్లాగూ ఇష్టం వచ్చినట్టు కత్తులు కొడవళ్ళు పట్టుకుని చంపటాలు గిట్టాలు. అంటే ఆయన చంపమని చెప్పాడు అని అంటారు. ఆయన ఏంటంటే ఆయన సారథ్యంలో, ఆయన తెలుగుదేశం తెలుగుదేశం సారథ్యంలో ఏంటంటే ఈ తమ్ముళ్ళందరూ కూడాను పేట్రేగిపో పోవటం అనేది మనం మనం చూస్తున్నాం అనమాట. పైగా ముఖ్యంగా ఏంటంటే ఈ హింసా రాజకీయాలే కాకుండా కుల రాజకీయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎస్సీలను విడదీయటం, ఇవి ఎస్సీలు ఎస్టీలను విడదీయటము, ఎస్సీలలో మళ్ళీ మాల మాదిగల్ని విడదీయటము, వాడు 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 వీడి దగ్గరికి రాకూడదు, వీడు వాడి దగ్గరికి రాకూడదు, అట్లాగే కాపులు కమ్మలు నానా దరిద్రాలన్నీ కూడాను మొద ఈ ఈ ముప్పై సంవత్సరాలుగా ఈ ఆంధ్రప్రదేశానికి ప్రదేశ్కు పట్టిన ఒక దరిద్రం అనమాట. ఎందుకంటే జనాల అభివృద్ధి కావచ్చు, లేకపోతే వాళ్ళు ముందుకు పోయే విధానం కావచ్చు, కుల కుల ప్రాతిపదిక మీద రా జరగదండి. కుల ప్రాతిక ప్రాతిపదిక మీద డెఫినెట్గా జరగదు. ఏంటంటే ఒక అభివృద్ధి, ఒక చక్కటి ఒక డెవలప్మెంట్ రావాలంటే ఒక చదువు, సంధ్య, సంస్కారం ఇవన్నీ ఉండాలి. సంస్కారం లేని రౌడీ మూకలు, అడ్డమైన మూకలందరినీ ఇట్లా పెట్టుకుని వాళ్ళ, ఎందుకంటే రౌడీ జా గ్యాంగు, ఒక రౌడీలు మొత్తం ఒక ఒక ఆకు రౌడీలు అంటారు కదా, గూండాలు మొత్తం అసలు ఎట్లా పడితే అట్లాగూ ఏ భయం భక్తి లేకుండాను ఇట్లాగూ మనుషుల మీద హింసలు, కర్ర కర్రలతో కొట్టడం. అరే మనం కర్రతో కొడుతున్నామే, మనం ఎవరినన్నా కొట్టాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా దెబ్బ తగులుతుందేమో అని చెప్పి ఇలా ఇలా అంటాం. లేకపోతే ఇలా అట్లాంటిది కర్రలు పెట్టి కొడుతుంటే ఎదటి మనిషిని అయ్యో వాడికి కూడా మన మనలాంటి శరీరమే కదా, మనకి ఎంత నొప్పి కలుగుతుందో వాడికి కూడా ఇలాగే నొప్పి. మానవత్వం మర్చిపోయి మృగాల కంటే హీనంగా ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళొకళ్ళు కొట్టుకుని హింసలు చేసుకుని, ముఖ్యంగా ఎలక్షన్ల టైంలో ఇదంతా జరిగి జరుగుతుంటం అనేది దౌర్భాగ్యము. ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్లు అయిపోయినాయి, ఫలితం వస్తుంది. ఎట్లయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వస్తాడు మళ్ళీ. ఇంకా రావటం అనేది ఎందుకు వస్తున్నారు అంటే ఇవాళ ఆడవాళ్ళు, వికలాంగులు, ఇవాళ వృద్ధులు వాళ్ళందరూ కూడాను ఒక రివల్యూ ఒక విప్లవంలాగా వచ్చారనమాట వాళ్ళు ఓటేయటానికి. అది మళ్ళీ ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం మనం. కాబట్టి ఏంటంటే ఇదంతటికీ కూడాను ఈ ఒక్క ఈ ఒక్క ఎన్నికలు ఇవి అయిపోయిన తర్వాత, ఈ ఐదు సంవత్సరాలు కూడా అయిపోయిన తర్వాత ఈ హింస, ఈ ఈ మోతుబరితనము, ఈ ఈ పెట్టుబడిదారులతనము, లేకపోతే ఈ ఈ ఈ పెత్తందారులతనము, ఈ ఈ కుల కుల అహంకారము, లేకపోతే ఇవి డబ్బు అహంకారము, ఇవన్నీ కూడాను ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ. ఎందుకంటే బ్యాల ఇప్పుడు ఎక్కడో డబ్బు డబ్బులున్న వాళ్ళు అక్కడ ఉన్నారు, అట్టడుగున ఎక్కడెక్కడో ఉన్నారు డబ్బు లేని వాళ్ళు. ఎందుకంటే జస్ట్ జస్ట్ నెమ్మది నెమ్మదిగా వస్తున్నారు వాళ్ళు, అట్లా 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 వస్తున్నారు. కనీసం సమానంగా రాకపోయినప్పటికీ కూడాను కనీసం వాళ్ళ బేసిక్ నీడ్స్ వాళ్ళకి కనుక బేసిక్ నీడ్స్ అంటే చదువు చదువు వైద్య వైద్యము ఉండాలండి. తర్వాత ఇంట్లోకి కావాల్సిన ఇంట్లో వాళ్ళు ఒక వాళ్ళ ఆత్మగౌరవంతో బతకాల్సిన ఒక ఒక పరిస్థితులు ఉంటే డెఫినెట్గాను వాళ్ళు పైకి ఎదుగుతారు. వీళ్ళు ఇట్లాంటి హింసలు ఇట్లాంటివన్నీ కూడా ఎవరికి ఇష్టం ఉండదండి. హింసలు హింసలు చేయటం, ఇంత రౌడీతనము, ఇంత గూండాతనము, ఒకళ్ళనొకటి ఆ పోరంకిలో ఏంటండి ఆ గోల ఏంటి, ఆ పాపం వాడిని ఏమన్నా ఆయన ఎవరు గద్దె బోడే ప్రసాద్ అనుచరులట వాళ్ళు వాళ్ళు పట్టుకుని అట్లా ఇష్టం వచ్చినట్టు కర్రలు బరిసెలు గిర్రెలు అన్నీ పట్టుకుని వాళ్ళని కొట్టేస్తుంటుంటే చాలా అసహ్యం పుడుతుందనమాట. ఎంత దిగజారిపోయి బతుకులు, చచ్చిపోయిన వాళ్ళ చచ్చిపోతాం మనం అందరం. అంత దానికి ఇవాళ ఇంతంత పదవి వ్యామోహం ఏంటి, ఆ డబ్బులు వ్యామోహం ఏంటి, ఆ పదవి కోసం ఈ తన్నుకోటాలేంటి, చంపుకోటాలేంటి, గుద్దుకోటాలేంటి, కర్రలతో బాదుకోటాలేంటి, ఇవన్నీ కూడాను అసహ్యం అనమాట. ఎందుకంటే అటవికంగాను అసలు మొత్తం మనం ఎప్పుడో రాతి యుగంకి వెళ్ళిపోయింది మన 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 ఆంధ్రప్రదేశ్ అనిపిస్తుంది అనమాట. కాబట్టి మనుషులకి కాస్త ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఎప్పటికైనా కాస్త శుభ్రంగా మనం మన జీవితం బుద్భుతప్రాయం. మామూలుగా ఎవడు ఎవడు చచ్చిపోయేవాడు వయసుతోనూ లేకపోతే వృద్ధాప్యం వచ్చి చచ్చిపోయాడు చచ్చిపోడండి. చచ్చిపోయేవాడు చచ్చిపోయే టైంలో వస్తే చచ్చిపోతాడు. కాబట్టి ఆ చచ్చావు అనేది ఒకటి డెఫినెట్గా ఒక ఒక నిజం నిజమైన రియాలిటీ అని తెలుసుకుని ఈ పిచ్చి వేషాలన్నీ వేయకుండా ఉంటుంది. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం చాలామంది ప్రజలు చాలా చక్కటి విషయాలు తెలుసుకున్నారు, ఇంకా తెలుసుకోబోతారు రాబోయే కాలంలో. ఈ ఈ ముఖ్యంగా ఈ ఎన్నికల సమయంలో ఇట్లాంటివి డెఫ్ డెఫినెట్గా నాకైతే నమ్మకం ఉందండి. ఇట్లాంటివన్నీ కూడాను ఈ జాతి అహంకారము, ఈ కుల అహంకారము, ఈ డబ్బు అహంకారము, డబ్బుతో మదం మదించిపోయి ఏది పడితే అది చే చేయటం, జనాల్ని జనాల మీద విరుచుకుపట్టడం, ఇవన్నీ కూడా తగ్గిపోతాయని నాకు డెఫినెట్గా ఉంది. కాబట్టి ఏంటంటే కొంచెం కాలం ఓర్చుకోవాలి. ఈ ఐదు సంవత్సరాలు కూడా అయిపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ హింసలు హింసలు ఏం ఉండవని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.